రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకి నూట యాభై ఒక అసెంబ్లీ స్థానాలను గెలుచుకుని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుని సంచలనం సృష్టించిన మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కేవలం పదకొండు స్థానాలకే పరిమితమై కనీసం ప్రతిపక్ష హోదాని కూడా సొంతం చేసుకోలేకపోయిన సంగతి అందరికీ తెలిసిందే. ఇంత దారుణమైన పరాజయం జగన్ కలలో కూడా ఊహించి ఉండరు. ఈ పరాభవాన్ని తట్టుకోలేక ఆయన అసెంబ్లీకి కూడా రాకుండా ఉంటున్న విషయాన్ని మనమంతా గమనిస్తూనే ఉన్నాం. మొదటి రోజు ప్రమాణ స్వీకారం రోజు మాత్రమే ఆయన వచ్చారు. ఆ తర్వాత గవర్నర్ ప్రసంగం రోజున అతనితో పాటు మిగిలిన పది మంది ఎమ్మెల్యేలు వచ్చి పెద్ద రచ్చ చేసి వెళ్లిపోయారు. మళ్లీ ఇన్ని రోజులైనా అసెంబ్లీ వైపు కన్నెత్తి కూడా చూడలేదు జగన్. ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానంటూ మొండికేశారు. రాజ్యాంగబద్ధంగా ప్రతిపక్ష హోదా దక్కాలంటే ఖచ్చితంగా పద్దెనిమిది సీట్లు వచ్చి ఉండాలి. అందుకే ఆయనకి ప్రతిపక్ష హోదాని ఇచ్చేందుకు నిరాకరించారు అసెంబ్లీ స్పీకర్. అసెంబ్లీలో తనకి మైక్ ఇవ్వరని సమావేశాలు జరిగిన రోజు ప్రతి అంశానికి సమాధానమిస్తూ నేను ప్రెస్ మీట్ ద్వారా మీ ముందుకొస్తానని జగన్ చెప్పిన సంగతి తెలిసిందే. అయితే వైసీపీ పార్టీ రోజురోజుకి ప్రజాక్షేత్రంలో బలహీనపడుతోంది. నాయకులందరూ చెల్లాచెదురైపోతున్నారు. పార్టీకి మొదటి నుండి పట్టుకొమ్మలుగా ఉంటూ వచ్చిన ఎంతో మంది ముఖ్య నాయకులు వీడిపోతున్నారు. అసెంబ్లీలో ప్రజా సమస్యలపై జగన్ గళం వినిపించే అవకాశం ఉన్నప్పటికీ కూడా జగన్ ఆ అవకాశాన్ని ఉపయోగించుకోలేకపోవడంపై జనాల్లో తీవ్రమైన వ్యతిరేకత కూడా వస్తుంది. ఇదంతా గమనించిన జగన్ అసెంబ్లీ సమావేశాలకు ఇక నుండి హాజరు కావాలని నిర్ణయించుకున్నట్లు విశ్వసనీయ వర్గాల నుండి అందుతున్న సమాచారం. త్వరలో జరగబోయే శీతాకాలం అసెంబ్లీ సమావేశాలకు జగన్ హాజరు కాబోతున్నారు. ప్రస్తుతం అసెంబ్లీకి స్పీకర్గా అయ్యన్న పాత్రుడు, డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు ఉంటున్న సంగతి తెలిసిందే. గత అసెంబ్లీ సమావేశాలు మొత్తం రఘురామకృష్ణరాజు అధ్యక్షతనే జరిగింది. అసెంబ్లీలో ప్రతిపక్షం లేక సమావేశాలు చూసేవారికి ఎంత బోరు కొడుతున్నాయో మనమంతా చూసాం. చంద్రబాబు, జగన్ గతంలో ఎన్నోసార్లు అసెంబ్లీ వాదోపవాదనలు చేసుకున్న సందర్భాలు మనమంతా చూసాం. కానీ పవన్ కళ్యాణ్, జగన్ మధ్య వాదనలు ఇప్పటి వరకు చూడలేదు. వీళ్ళిద్దరూ కలిసి ఒకే వేదికను పంచుకోవడం ఇప్పటి వరకు జనాలు చూడలేదు. వీళ్ళిద్దరూ రఘురామకృష్ణరాజు అధ్యక్షతన జరిగే సమావేశాలు ఒకరికి ఒకరు కౌంటర్లు ఇచ్చుకుంటే ఎలా ఉంటుందో అది త్వరలోనే మనమంతా చూడబోతున్నాం. ఇక నుండి అసెంబ్లీ సమావేశాలు చాలా ఫైర్ మీద ఉండబోతున్నాయి.